హలో ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందామా? మనకు సంతోషము కోపము నాడుల వల్లనే కలుగుతాయి. మనకు సంతోషము కోపము రెండూ కూడా నాడుల వల్లనే జరుగుతాయి. నాడులను మనం కంట్రోల్ చేసినట్టయితే కనుక సుఖదుఖాలను ఈక్వల్గా మనం కోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ నాడులు శ్వాసపై ఆధారపడి ఉంటాయి. కుడి ముక్కులో నుండి, అంటే సూర్యనాడిని చెప్తుంటాను కదా రైట్ సైడ్, కుడి ముక్కులో నుంచి సూర్యనాడి లేదా పింగళనాడి అనే ఉత్తరాయణం అని కూడా ఉంటుంది. సూర్యనాడి లేదా పింగళనాడి అంటారు. దీనినే ఉత్తరాయణము అంటారంటే కుడి ముక్కులో నుంచి గాలి పీల్చేదాన్ని. ఈ ఉత్తరాయణంలో ఉంటే కుడి ముక్కు ద్వారా శ్వాస పీలుస్తూ మరణిస్తే మనం మోక్షాన్ని పొందుతాము. మనిషి కొంత సమయం కుడి ముక్కులో నుంచి, కొంత సమయం ఎడమ ముక్కులో నుంచి రెండు గంటలకు ఒకసారి మారిపోతూ ఉంటుందన్నమాట. అలా మారుతూ ఉన్నప్పుడు ఎడమ ముక్కులో నుంచి గనక గాలి పీలిస్తే అది చంద్రనాడి. చెప్పాను కదా ఎప్పుడైనా తలనొప్పి వస్తే చంద్రనాడితో గాలి పీల్చుకోవాలని. అలాగా ఎడమ ముక్కు నుంచి చంద్రనాడితో ముక్కు గాలి పీల్చుకుంటారు. ఎడమ ముక్కు నుంచి గాలి పీల్చుకునేది చంద్రనాడి, ఇళానాడి అంటారు. తర్వాత ఏంది, ఇది దక్షిణాయనము. ఈ దక్షిణాయనంతో గాలి పీలుస్తూ గనక మనిషి మరణిస్తే మళ్ళీ తిరిగి పునర్జన్మ పొందుతాడు. ఇవి రెండింటిని సమన్వయం చేసుకుంటే బ్యాలెన్స్లో ప్రజెంట్లో ఉంటాడు.